ఈజీ మెథడ్లో capsicum masala curry. హయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాప్సికమ్ మసాలా కర్రీ చేస్తున్నాను. చూస్తున్నారా? ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి ఫస్ట్ క్యాప్సికమ్, అలాగే 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ. ఇక ఎలా చేస్తాను ఏంటి అనేసి ప్రాసెస్ చూసేస్తాము, పదండి. ముందుగా స్టవ్ వెలిగించి నేనైతే గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేగింది కదా, ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ కూడా కాస్త వేగనివ్వాలి. ఆనియన్స్ మాడిపోకుండా మంచిగా దూరగా వేగడానికి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు ఆనియన్స్ మాడిపోకుండా దూరగా వేగుతాయి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకుంటే ఏంటంటే ఆయిల్లో మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇలా వేసుకొని మన క్యాప్సికమ్ కూడా మంచిగా వేగనివ్వాలి. ఇది ఆయిల్లో వేగేంత వరకు మనం మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకి నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. సో ఈ మిక్సీకి వేసి ఇందులోనే మసాలాలు కూడా వేసేస్తా. చూడండి, చూస్తున్నారా? చింతపండు, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టేసా. క్యాప్సికమ్ కూడా మంచిగా ఆయిల్లో వేగింది. ఇప్పుడు మనం ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుదాం. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై కానిద్దాం. నా స్టైల్లో వంటలు చేస్తున్నాను, మీకు ఎలా అనిపిస్తున్నా ఏంటి, మీరు ఇలాగే చేసుకుంటారా లేదా ప్లీజ్ చెప్పండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా యొక్క వీడియోస్ కానీ ఛానల్ కానీ వేరే వాళ్ళకి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. అలా ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న చింతపండు, ఉప్పు, కారం కలిపిన మిశ్రమాన్ని వేసేద్దాం. వేసేసాం. ఇది వేసుకొని కలిపి మూత పెట్టేద్దాం ఒక 2 నిమిషాలు.
ఇక చూద్దాం ఎంతవరకు వచ్చిందో కర్రీ. చూస్తున్నారా, మనకి చింతపండు కారం అయితే ఉడికింది. సో చింతపండు మరీ పుల్లగా ఉంటుంది మాదైతే. ఏంటో మా చెట్టు చింతపండు అయితే చాలా పుల్లగా ఉంటుంది, ఎంత కొంచెం వేసినా కానీ పులుపు అయిపోతుంది. సో ఈ కర్రీలో నేను హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నా పులుపు తగ్గించడానికి. చూస్తున్నారా, ఇప్పుడు స్టవ్ నేను హై ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పటి వరకు స్లిమ్లో పెట్టే క్యాప్సికము, ఆనియన్స్, కారం అవన్నీ ఉడికించుకున్నాం. చూస్తున్నారా, కర్రీ అయితే ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఇందులో నేను పచ్చి కొబ్బరి, గసగసాలు, అలాగే నువ్వులు కాస్త వేయించి ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసేస్తాను. ఇది వేసుకొని కలిపేయడమే. చూస్తున్నారా, ఏంటి ఇలా నీళ్ళు నీళ్ళు ఉంది అనుకుంటున్నారా? కొబ్బరి వేస్తాం, నువ్వులు వేసాం, గసగసాలు వేసాం, అది కూడా ఉడకాలి కదా. అది ఉడికేలోపు మనకి కూర అనేది గట్టిగా అయిపోతుంది. సో అందుకనేసి ఇలా స్పైసెస్ బాగా ఉడికితేనే కదా టేస్ట్ తెలుస్తాయి. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసి, సారీ కొత్తిమీర వేసి మూత పెట్టి కొత్తిమీర. ఇప్పుడు చూద్దాం ఎంతవరకు వచ్చిందో. వా, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చూస్తున్నారా, చిక్కబడిపోయింది. ఇంకొక 5 నిమిషాలు ఇలాగే ఉడికించేసామంటే మసాలాలు మంచిగా ఉడికి ఇంకా స్మెల్ ఘుమాయిస్తూ ఉంటుంది. సో ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసి మనం ఉడకనిద్దాం, ఓకేనా? చూస్తున్నారు కదా, మూత అయితే పెట్టేశాను. సో ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, మీ యొక్క అభిప్రాయాన్ని కూడా నాకు తెలియజేయండి, ఓకేనా? లైక్తో పాటు కామెంట్ కూడా చేయండి, ఎలా చేస్తాను ఏంటి అనేసి. మీరు ఎలా చేస్తారో కూడా సింపుల్గా ఒక కామెంట్ పెట్టేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో 5 మినిట్స్ అయిపోయింది. సో చూస్తున్నారా, మసాలా బాగా ఉడికింది, కర్రీ కూడా దగ్గరకు అయిపోయింది.
ఈ థిక్నెస్ చాలండి కర్రీ, మసాలా కర్రీకి ఈ థిక్నెస్ ఉంటే చాలు. మరీ గట్టిగా అయిపోయింది అనుకోండి, తినలేము మనం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి. నా వంటలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.